హలో అందరికీ, welcome back to Aishu Avi channel. నేను ఓటు వేయడానికి నిమ్మలూరు వెళ్ళానని చెప్పి షార్ట్ వీడియోస్లో చెప్పాను కదండి. సో ఈ నిమ్మలూరు సీనియర్ ఎన్టీఆర్ గారు ఊరుంది కదా, నిమ్మకూరు, దాని పక్కనే ఉంటుంది. ఇక ఇదైతే మా మావయ్య గారు ఊరు. నా ఓటు అయితే ఇక్కడే ఉంది నిమ్మలూరులో. సో నేను ఓటు వేయడానికైతే వెళ్ళాను ఫస్ట్. ఇక నా ఓటు అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇక అక్కడే మా రిలేటివ్స్ అయితే ఉన్నారు. ఇంకా వాళ్ళ హౌస్కి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంకా మా లంచ్ని అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత అయితే ముంజులు కావాలని అడిగితే ఇంకా వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఇక వెళ్ళగానే అక్కడ అన్ని గొర్రెలు కనిపించాయి. చిన్నోడు రెగ్యులర్గా వీటిని చూడడు కాబట్టి చూడగానే ఎగ్జైట్ అయిపోయాడు. ఇంకా వాటిని పట్టుకుందామని చెప్పి ఇలా పరిగెడుతున్నాడు, కొంచెం కూడా భయం లేకుండా. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వెళ్ళాలన్నమాట. వెళ్ళాలంటే ఈ తాడు మీదే వెళ్ళాలి. ఇక బ్యాలెన్స్ చేసుకుంటూ నడవాలి దాని మీద, లేకపోతే కింద ఉంటాము. ఇక నన్ను నేను కూడా వెళ్తున్నాను ఇప్పుడు. నాకు కొంచెం భయం వేసింది, కానీ బావ చేయి పట్టుకుని అయితే నేను తాడు మీద నడిచేసాను. నేను ఇలా చిన్నప్పుడు నైన్త్ క్లాస్లో ఇలా తాడు మీద నడిచాను, అది కూడా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. ఇప్పుడు ఇలా నడుస్తుంటే నాకు నా చిన్నప్పటి మెమరీస్ అయితే గుర్తొచ్చాయి. అప్పుడు వెళ్ళడం మళ్ళీ ఇంకా ఇప్పుడే ఇక నేను ఇలా ఇక్కడికి రావడం, పొలంలోకి ఇలా నడవడం, ఇలా అన్నీ చేస్తుంటే నాకు నా చిన్నప్పటి మెమరీస్ అయితే గుర్తొచ్చాయి. ఇంకా మేము అడిగామని చెప్పి తమ్ముడు కాదనకుండా తాడెక్కేస్తున్నాడు చూడండి. ఈ తాడెక్కాలంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే తాడి చెట్లు ఎక్కగలరు, లేకపోతే అస్సలు మన వల్లే కాదు. ఇక కంప్లీట్గా ఈ తాడి చెట్టు పైకైతే ఎక్కేసి ఇంకా వెళ్ళేటప్పుడే ఇట్లా వెనకాల కత్తి పట్టుకొని వెళ్తారంట. అండ్ ఇక కంప్లీట్గా చెట్టు పైకి అయితే ఎక్కేస్తారు. ఎక్కి ఇంకా అక్కడి నుంచి కాయలు కోసేస్తున్నారు. ఆ రోజు క్లైమేట్ అయితే మార్నింగ్ మేము స్టార్ట్ అయినప్పుడైతే బాగా ఎండ వచ్చింది. ఇంకా తర్వాత నుంచి బాగానే ఉంది. ఇక ఇప్పుడు పొలంలోకి రాగానే అయితే కొంచెం చల్లగాలి వస్తుంది, వర్షం వచ్చేలాగా అనిపించింది. అండ్ లైట్గా చినుకులు కూడా పడుతున్నాయి. మేము చిన్నోని తీసుకొని ఊరొచ్చినందుకు ఎండ కూడా మాకు సపోర్ట్ చేసింది. అంటే బాగా ఎండలేదు, కొంచెం క్లైమేట్ బాగానే ఉంది. ఇక కాయలన్నీ పైనుంచి కోసేసాడు. ఇంకా చూడండి ఫాస్ట్గా భలే దిగేస్తున్నాడు. పైనున్న కాయలన్నీ కూడా కింద పడేసాడు కోసేసి. ఇక ఇక్కడ పొలంలోకి ముంజలు తినడానికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఈ ముంజలు మరకలంట అస్సలు పోవంట. సో అందుకని మనం తింటాం కాబట్టి వాటర్తో చేయి కడుక్కోవాలి కాబట్టి సో వాటర్ బాటిల్ అయితే కంపల్సరీగా తీసుకొని వెళ్ళాలి. ఇక ఆ రోజు మీకు ముంజలు తిన్న రోజు అండ్ ఒక మ్యాంగో తింటే, లేదంటే పచ్చడి మ్యా పచ్చడి ముక్క అయినా తింటే ఫుల్ డైజెషన్ అయితే అయిపోద్ది. ఇక మేమందరం అయితే ఇక్కడికి వచ్చేసాము. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను.
నా చిన్నప్పుడు వెళ్ళానని చెప్పాను కదా, సో మళ్ళీ ఇలా తింటున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. బట్ తినేటప్పుడు మాత్రం చాలా కేర్గా తినాలి. ఆ వాటర్ డ్రాప్ పడినా కూడా మొత్తం డ్రెస్ పాడైపోతుంది. సో అందుకే జాగ్రత్తగా తినాలి. అండ్ ఇలా తింటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. సో నేనైతే ఫుల్గా తినేసాను. ఇక మీకైతే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.